Hello friends, welcome back to our channel. Friends, మనకి గ్రామ సచివాలయాల్లో పనిచేయడానికి పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులతో చాలా మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జిల్లా వారు కూడా Apply చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. క్వాలిఫికేషన్ కూడా కేవలం మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. మరి జాబ్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం, వేకెన్సీస్ ఎలా ఉంటాయి, అలాగే క్వాలిఫికేషన్స్ ఏంటి, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం చూడొచ్చు, Office of the Commissioner of Health and Family Welfare అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. సో మన ఏపీ వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకి across all twenty six districts అని చెప్పేసి కూడా క్లియర్గా అయితే తెలియజేశారు, ఇక్కడ మీరు చూడొచ్చు. మరి దీనికి సంబంధించిన వేకెన్సీస్ అనేవి ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఒకసారి మనం చూసుకున్నట్లయితే టోటల్ వేకెన్సీస్ చూసుకోండి. టోటల్ వేకెన్సీస్ మనకి పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సో దీంట్లో భాగంగా జిల్లాల వారీ మనకి వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇచ్చారు. అంటే మనకి కొత్త జిల్లాలు ఉన్నాయి కదా, సో దాన్ని బేస్ చేసుకుని ఇచ్చారు. అందులో భాగంగా అల్లూరి సీతారామరాజు సంబంధించి వన్ ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి, ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత కోనసీమకు సంబంధించి సెవెంటీ నైన్ వేకెన్సీస్, చిత్తూరు వచ్చేసి sixty nine, Visakhapatnam sixty eight, West Godavari sixty five, Palnadu sixty three, Prakasam sixty three, Anakapalli sixty one, N T R sixty one, Anantapur fifty eight, Bapatla fifty five, Eluru fifty five, Y S R Kadapa fifty five, Srikakulam forty nine, Kurnool forty six. వీటితో పాటు Sri Sathya Sai forty six, Kakinada forty two, Guntur thirty seven, Parvathipuram మన్యంకి సంబంధించి థర్టీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి, నంద్యాలకు సంబంధించి థర్టీ వన్ వేకెన్సీస్ ఉన్నాయి, ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి థర్టీ వేకెన్సీస్ ఉన్నాయి, తిరుపతి సంబంధించి ట్వంటీ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి, కృష్ణా కృష్ణా జిల్లాకు సంబంధించి ట్వంటీ సిక్స్, అన్నమయ్య వచ్చేసి నైన్టీన్, నెల్లూరు వచ్చేసి సిక్స్టీన్, విజయనగరం ఫిఫ్టీన్. టోటల్గా మనకు ఓవరాల్గా చూసుకుంటే పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే మనకు ఓవరాల్గా అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయడం జరుగుతుంది గైస్. ఓకేనా? కొత్త జిల్లాల ప్రకారం మనకి వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా జాబ్స్కి అయితే Apply చేసుకోండి. సో ఇక్కడ మీకు దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏజ్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా క్లియర్గా ఇచ్చారు. మీకు ఏజ్ వచ్చేసరికి చూడండి, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్కి సంబంధించి అప్లికేషన్స్ అనేవి పెట్టుకునేందుకు ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు దీనితో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగుండాలి, లీడర్షిప్ లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి సో వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారనమాట. సో దాంతోపాటు చూడండి, మినిమం క్వాలిఫికేషన్ మీకు tenth class minimum qualification tenth class ఉన్నట్లయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి అని చెప్పేసి క్లియర్గా అయితే తెలియజేస్తున్నారు. సోషల్ సపోర్ట్ కూడా బాగుండాలి, అంటే మీ యొక్క సో ఫ్యామిలీ కావచ్చు, మీ యొక్క గ్రామంలో మీరు కావచ్చు, సో మొత్తంగా సోషల్ సపోర్ట్ ఉండే విధంగా ఉంటూ కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నీ ఉంటూ కూడా సో ఇచ్చిన టైంలో వాళ్ళు ఏవైతే టాస్క్లు అనేవి ఇస్తారో మీకు అవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఫినిష్ చేయగలిగే నైపుణ్యం మీకైతే ఉండాలి అని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారన్నమాట. అంత మించి క్వాలిఫికేషన్స్ అయితే ఏమీ అవసరం లేదు. కనీస క్వాలిఫికేషన్ పదవ తరగతి విద్యార్హత ఉన్నట్లయితే సరిపోతుంది. ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే మీకు ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. డైరెక్ట్గా షార్ట్ లిస్ట్ చేసేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి జాబ్ పోస్టింగ్స్ డైరెక్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి సెలక్షన్లో భాగంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ సచివాలయంకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ మీకు ఏఎన్ఎం అని చెప్పేసి సో ఒకళ్ళైతే ఉంటారు. సో వాళ్ళనైతే మీరు ఒకసారి రీచ్ అయినట్లయితే కనుక డీటెయిల్స్ చెప్పండి, ఒకసారి నాకు ఈ విధంగా జాయిన్ అవ్వాలని చెప్పేసి ఉంది అని చెప్పేసి అడిగినట్లయితే మిగతా వివరాలు అన్నీ కూడా చెప్తారనమాట. సో వాళ్ళే మీకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇవన్నీ కూడా సో ఫినిష్ అయితే చేస్తారనమాట. సో పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ ఉండదు. సో అక్కడే వాళ్ళకు వాళ్ళే రిక్రూట్ అయితే చేసుకుంటారనమాట. సో సో అక్కడ ఒక ఆఫీసర్ అయితే ఉంటారు, మెడికల్ ఆఫీసర్. సో తనైతే మీకు సపోర్ట్ చేసేసి మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీకు డైరెక్ట్గా సెలెక్షన్ అయితే చేయడం జరుగుతుందని చెప్పి వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారు. మీకు ఖచ్చితంగా కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, సో యాక్టివ్గా ఉండే స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. అవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే సో ఆశా వర్కర్గా మిమ్మల్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. మరి దీనికి శాలరీస్ ఎలా ఉంటాయంటే మీరు ఒక టెన్ థౌజండ్ వరకు మీరైతే ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు గైస్, ఓకేనా. టెన్ థౌసండ్ వరకు ఎక్స్పెక్ట్ అనేది చేయండి. సో అంతకన్నా ఎక్కువ అయితే వీళ్ళైతే పే చేయరు, అంతకన్నా ఎక్కువ అయితే ఖచ్చితంగా మనకైతే ఉండదన్నమాట. సో కాబట్టి త్వరగా అయితే Apply చేసుకోండి, టైం కూడా చాలా తక్కువ అయితే ఉంది. మరి ఇంపార్టెంట్ డేట్స్ చూడండి, ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఫిఫ్టీన్త్ జూన్ నుంచి లాస్ట్ డేట్ చూడండి, ఇక్కడ మనకి June thirty twenty twenty five వరకు కూడా మీరైతే అప్లికేషన్స్ అనేవి సబ్మిట్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి దగ్గరలో ఉన్న సచివాలయంకి అయితే మీరు కాంటాక్ట్ అయినట్లయితే అక్కడ మీకు మొత్తం వివరాలన్నీ కూడా చెప్తారు. అలాగే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు నోటిఫికేషన్, అప్లికేషన్ ఫామ్ లింక్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేసుకుని మీరైతే సచివాలయంకి అయితే కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. అన్ని జిల్లాల వరకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో స్థానికంగా ఉన్నటువంటి మహిళలు మాత్రమే Apply చేసుకోవాలన్నమాట. సో చిన్న స్థాయి ఉద్యోగాలు కాబట్టి తక్కువ జీతమైనా పర్వాలేదు, ఏదో ఒక జీతం ఉంటే నాకు బాగుంటుంది అనుకున్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ జాబ్స్కి ఖచ్చితంగా Apply చేసుకోండి. వీడియోని లైక్ చేయండి గైస్. Thank you.